అందరికీ నమస్తే, welcome to Devi's gumagumalu. ఈ వీడియోలో మెంతుకూర ఎగ్ కర్రీ చేసి చూపిస్తానండి. ఆకుకూర ఒకటే చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తినరు కదా, ఇలా ఎగ్తో పాటు చేస్తే ఇష్టంగా తింటారు. ఇక ముందుగా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా సాల్ట్, కొంచెం మిరియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని టూ ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఎగ్ అంతా కలుపుకుంటూ వేగిన తర్వాత దీని అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకొని మరో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసి వేయించుకొని ఇప్పుడు టమాటాలు కూడా వేసి వేగనివ్వాలి. ఇలా టమాటా మగ్గిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న మెంతికూరను వేసి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఆకంతా బాగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసి కారం పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి ముందుగా పక్కన పెట్టుకున్న ఎగ్గును వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మెంతికూర ఎగ్ కర్రీ రెడీ అయింది. లంచ్ బాక్స్ కూడా చాలా త్వరగా ప్రిపేర్ అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.